అందరికీ నమస్కారం అండి. మన భవిష్యత్తు బంగారమయంగా ఉండే ఒక మంచి రహస్యం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. భవిష్యత్తు గురించి మీకు భయమో, లేకపోతే ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇన్ని బాధలు ఉన్నాయి, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, నేను ఎలా నెట్టుకు రాగలను అనే ఒక ఆందోళన ఉండే వాళ్ళకైతే తప్పకుండా ఈ కథ మీకోసమేనండి. ఇక ఆ మంచి కథ మన జీవితంలో మన బంగారు బాటగా మన జీవితాన్ని మలుచుకునే ఒక అద్భుతమైన రహస్యం అనేది ఈ కథలో మీతో షేర్ చేయబోతున్నాను. ఒక విద్యార్థి తన గురువుతో ఒక ప్రశ్న అనేది అడుగుతాడు. గురువుగారు, ఒక మనిషికి ఎన్ని సమస్యలు వస్తే వాళ్ళ భవిష్యత్ అనేది అంత బాధాకరంగా ఉంటుంది. సమస్యలు తగ్గే కొద్దీ వాళ్ళ జీవితం అనేది ఆనందంగా ఉంటుంది, ఇది నిజమే కదా అని చెప్పి విద్యార్థి తన గురువుని అడుగుతాడు. అప్పుడు తన గురువు ఇలా చెప్తాడు, అలా ఏం కాదు, ఆ సమస్యకు పరిష్కారం ఏంటో తెలుసుకుని ముందుకు వెళ్తూ ఉంటే జీవితం సాఫీగా ఉంటుంది అని గురువుగారు సమాధానం ఇస్తారనమాట. అది ఎలా కుదురుతుంది, సమస్య లేకపోతే ఇంకా ఆనందంగా ఉంటారు కదా, సమస్య ఉండబట్టే కదా దాన్ని ఫేస్ చేసే దాంట్లో ఇబ్బంది అని చెప్పి ఇట్లా ఇద్దరికి వాగ్వాదం అనేది జరుగుతుంది. సరే, నీకు అర్థమయ్యేలాగా నేను ఒక కథ చెప్తాను, ఈ కథ విన్నాక తప్పకుండా నీ మనసు మారుతుంది, నేను చెప్పిన దానికి నువ్వు ఏకీభవిస్తావు అని గురువుగారు ఒక కథ చెప్పటం ఆరంభిస్తారు. ఆ కథ విన్న తర్వాత తప్పకుండా అందులో ఏదో ఒక పాయింట్ దొరికి దీన్ని ప్రశ్నించవచ్చు అని విద్యార్థి ఎదురు చూస్తూ ఉన్నాడన్నమాట. ఇక ఆ గురువుగారు కథ చెప్పటం ఆరంభించాడు. ఆ కథ ఏమిటంటే, ఒక నలుగురు ఆడవాళ్ళు కొండపైన ఉన్న దేవాలయానికి దర్శనానికి అనేది వెళ్తూ ఉన్నారు. దర్శనానికి అనగానే కాలి ప్ర కాలినడకతోనే కదా ప్రయాణం చేయాలి. అలాగా దర్శనానికి కొండపైకి ఇంకా వాహనాలు లేనందువలన కాలినడకతో ప్రయాణం చేశారు. అది చాలా ఎత్తైన కొండ, చాలా కొంచెం కష్టమైన పని. పెద్ద మొక్కుబడులు, ఏదైనా తీరని కోరిక, కష్టాలతో నలిగిపోయే వాళ్ళు మాత్రమే ఆ కొండ ఎక్కుతూ ఉంటారు. అలా ఎక్కుతూ ఉన్నప్పుడు ఏంటంటే అందులో నాలుగో నాలుగవ ఆడామె వచ్చి, నలుగురు ఆడవాళ్ళని చెప్పాం కదా, నాలుగో వ్యక్తి పాపం కళ్ళు తిరిగి పడిపోతుంది. బాగా ఎండ, ఆరంభించేటప్పుడు మాత్రం బాగా ఎనర్జీగానే బయలుదేరారు, కానీ కొంత దూరం వెళ్ళాక ఆ ఎండకి సొమ్మసిల్లి కళ్ళు తిరిగి పడిపోయింది నాలుగో ఆడామె. ఇప్పుడు మొదటి ఆడామె ఏం చేస్తుందంటే, ఆమె అయ్యో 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 ఎట్లాగా ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోయింది, ఈయన ఇప్పుడు పైన కొండకి ఎట్లా చేర్చాలి, లేకపోతే కిందకి ఇంటికి ఎలా చేర్చాలి, ఇట్లా జరిగిందంటే ఇప్పుడు ఎవరి దిక్కు అని గబగబా ఆందోళన పడిపోయి అరిచేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. పక్కన వాళ్ళకు కూడా కొంచెం కూడా ఆలోచించుకునే అవకాశం లేనంతగా అరిచేస్తుంది ఆ మొదటి ఆడామె. ఇక రెండవ ఆడామె ఆమె ఏమంటుందంటే, ఇట్లాగా తట్టుకోలేని వాళ్ళు ఎందుకు వచ్చారు అసలు, ఇట్లా కూడా ఉండే వాళ్ళని కూడా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడానికే, వల్ల కాదు అన్నప్పుడు ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఎందుకు వస్తానని చెప్పాలి, ఇదంతా మా తలరాత, అని చెప్పి ఆమె ఒకే ఇతరుల మీద నిందలు అనేది వేస్తూ ఉంది రెండో ఆడామె. ఇవన్నీ పట్టించుకోకుండా మూడో ఆడామె నేరుగా ఏం చేయాలని ఆలోచిస్తూ ఎక్కడికో పరిగిస్తా వెళ్ళిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత వచ్చి రెండు అరటిపళ్ళు, కొద్దిగా ఒక గ్లాసులో నీళ్లు, అట్లాగే ఒక సోడా అనేది చేతిలో పట్టుకొని వచ్చి ఆమెకి వచ్చి వెంటనే నీళ్ళు అనేది ఒక గ్లాసులో నీళ్ళు అనేది పక్కన ఒక షాపులో అనేది ఆమె తెచ్చి కావాల మొహాన్ని చల్లి లేపి ఆ తర్వాత నీ ఆ సోడా అనేది తాపిచ్చిందనమాట. ఆ సోడా తాపిచ్చి కొంచెం తెపరాయిచ్చిన తర్వాత భుజం తట్టి ఇదిగో ఈ అరటిపండు తిను అని చెప్పి ఆ అరటిపండు తినిపించి, ఏం కాదులే ఇదంతా సహజమే, కాలినడకంటే సొమ్మసిల్లి పడిపోవటం కష్టమే, సహజమే, కాబట్టి ఇదంతా భయపడవద్దు, నేనున్నాను కదా, ఎలాగలాగో కొద్ది దూరమే కదా, ఆ గుడికి వెళ్ళిపోయామంటే దర్శనం చూస్తే నువ్వు సంతోషం, తర్వాత నీకు శక్తి అనేది వస్తుంది, దేవుడు అనుగ్రహం అనేది కలుగుతుంది, ఏం కాదు ఏం కాదు మేము ఉన్నాం కదా మేము ఉన్నాం కదా అని చెప్పి భుజం తట్టి ఆమెకు అరటిపండు తినిపించి ఆ సోడా అనేది తాపిస్తుందన్నమాట. ఇక మూడో ఆడామ చెప్పినట్టుగానే కొద్దిగా అవి తాగిన తర్వాత శక్తి వచ్చినందువల్ల మామూలుగా లేచి నిల్చుంది, నడవటం కూడా ఆరంభించింది ఆ నాలుగో ఆడామె. ఇప్పుడు ఆ నాలుగో ఆడామె ఆ ముగ్గురు ఆడవాళ్ళలో ఎవరికి thanks చెప్తుంది చెప్పండి? ఎవరైనా సరే చెప్పాల్సిందే ఆ మూడో ఆడామెకి ఆ నాలుగో ఆడామె thank you చెప్పాలి, ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందువల్లంటే ఆమెను ఎటువంటి తిట్లు తిట్టకుండా భయపడకుండా ఆమెకు ఓదార్పునిచ్చి కావాల్సిందేంతో చూసి ఆమెను లేపింది కాబట్టి, అంతే కదా. ఇదే విషయం గురువుగారు కూడా ఆ యొక్క విద్యార్థిని ఈ కథ చెప్తూ ఉన్నాడు కదా, ఆ విద్యార్థిని కూడా అడుగుతాడనమాట. విద్యార్థి కూడా అదే సమాధానం చెప్తాడు. ఇందులో ఆలోచించడానికి ఏముంది గురువుగారు, ఆ నాలుగు ఆడామె మూడవ ఆడామెకే కదా thank you చెప్పాలి అని చెప్పి చెప్తాడనమాట. అవును కదా. ఇదే విధంగా జీవితం అంటే ఎంతోమంది మనుషులు ఎన్నో రకమైన ఇబ్బందులు అనేవి ఉంటుందన్నమాట. ఒక సమస్య, నువ్వు అడిగిన ప్రశ్న సమస్య, ఆ సమస్య అనేది నాలుగో ఆడామె. రెండవ ఆడామె ఏం చేసింది? ఇతరుల మీద బ్లేమ్ చేసింది, నీదే తప్పు, ఎందుకు ఇట్లా రావటం అని చెప్పి తిట్టు అట్లాగా చేసింది. ఇక మొదట ఆడామె ఏం చేయాలో అర్థం కాకుండా గంగేలెత్తిపోయి బే బెంబేలెత్తిపోయి ఆందోళన పడిపోయి అరిచి ఆర్భాటం చేసింది. ఇక మూడో ఆమె ఇవన్నీ పట్టించుకోకుండా అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ సమస్యకు పరిష్కారం తెచ్చింది. కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్నకు సమస్యకు పరిష్కారం. కష్టాలనేవి జీవితంలో మనకు ఎన్నో వస్తూ ఉంటాయి, వాటిని ఇవి రాకుండా ఉంటే మనం సంతోషంగా ఉంటాము అని అనుకోకుండా, అయ్యో ఈ కష్టాలు వచ్చి ఇతరుల వల్లే వచ్చాయని ఇతరుల మీద తోసివేయకుండా ఆ కష్టం ఎక్కడి నుంచి వచ్చింది, దానికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, ఎలా చేస్తే ఈ సమస్య నుంచి మనం బయటకడ బయటపడగలం, ఈ కష్టం ఎలా చేస్తే మనకు తీరుతుంది అని ఆలోచించి ముందడుగు వేస్తేనే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఇదే జీవిత సత్యం అని ఆ గురువుగారు ఆ విద్యార్థికి వివరంగా చెప్తాడు.
ఇప్పుడు ఆ విద్యార్థికి బాగా అర్థమైంది, కష్టాలు లేకుండా ఉంటే సంతోషం కాదు, కష్టాలను ఎదిరించి వాటిని దాటికెళ్తేనే జీవితం, అందులోని సంతోషమని. ఆ కుర్రవాడికే కాదండి, ఈ కథ వింటున్న మనందరికీ తెలిసింది కదా. ఇంకెందుకు, కష్టాలను చూసి భయపడద్దు, సంతోషాన్ని చూసి పొంగిపోవద్దు, అన్నీ సమానమే, ఏది నిరంతరం కాదని చెప్పి మనం దాటుకుంటూ వెళ్తూ ఉంటే జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. ఇదే జీవిత రహస్యం. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.